ఇప్పుడు నేను మిగిలిన అన్నంతో కరివేపాకు రైస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకున్నా, పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నా. ఈ karivepaaku rice కోసం కరివేపాకు తీసుకున్నాను. తాలింపులోకి 2 కరివేపాకు రెమ్మలు, ఒక ఎండుమిరపకాయ, నాకు ఒకటే కనిపించింది ఎండుమిరపకాయ. ఇవిగోండి తాలింపు గింజలు అయితే ఇన్నే ఉన్నాయి. ఫస్ట్ అయితే కొంచెం నూనె వేసుకుంటున్నా. తర్వాత ఈ ఎండుమిరపకాయ వేసుకుంటున్నా. తాలింపు గింజలు కొన్నే ఉన్నాయి, అవి వేసుకుంటున్నా. తాలింపు గింజలు, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కరివేపాకు రెబ్బల్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. జార్లో వేసేసుకొని నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టేసుకుంటా. నీళ్ళు పోసేసుకుంటున్నా, నీళ్ళు ఎక్కువైపోతాయి. తాలింపు కూడా వేగిపోయింది. ఇదిగోండి తాలింపు కూడా వేగిపోయింది, మీకు కనిపించదు, కొంచెమే ఉంది. ఇప్పుడు కరివేపాకు మిక్సీ వేసుకున్నాను కదా నీళ్ళు పోసుకొని, అది ఇందులో వేసేస్తున్నా. నీళ్ళు తక్కువ పోసుకోవాల్సింది, నీళ్ళు ఎక్కువ పోసుకోవటం వల్ల జారు జారు అయిపోయింది.
ఇప్పుడు కరివేపాకు మిక్సీ చేసి వేసుకున్నాను కదా, అదైతే ఉడికిపోతుంది. ఇప్పుడు నీళ్ళు ఎక్కువైపోయినాయి ఇందులో, కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి ఈ కరివేపాకు మిక్సీ ఉడికేలోపు అన్నం తీసేసుకుంటా. నా వీడియోస్కి వ్యూస్ అయితే రావట్లేదు. నేను లైట్ తీసుకొని వీడియోస్ అయితే కంటిన్యూ చేయాలని డిసైడ్ అయ్యి చేస్తున్నాను. వ్యూస్ అయితే లేవు, దండగా నేను చేయటం. నాకు కూడా కుకింగ్ రాదనమాట. ఇంకా టైంపాస్ కోసం చేసుకోవటమే. రావటం, కొన్ని రోజులు వీడియోస్ చేసుకోవటం, ఆ వ్యూస్ రావట్లేదని వెళ్ళిపోవటం నాకు నచ్చలేదు. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే కంటిన్యూ అవుతాను, ట్రై చేస్తాను. ఈ అన్నం సరిపోయిద్ది.
కరివేపాకు పేస్ట్ ఆల్రెడీ మొత్తం వేగిపోయింది. ఇదిగోండి, మొత్తం వేగిపోయింది కరివేపాకు పేస్ట్. ఇదిగోండి, మొత్తం ఒక చోటకు వచ్చేసింది కరివేపాకు పేస్ట్. ఇందులో అన్నం కలిపేసుకుంటున్నా. అన్నం కలిపేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నా. బాగా మొత్తం కలిసిపోయేలాగా ఈ కరివేపాకు పేస్ట్ మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుంటున్నా రైస్లో. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు వేయించుకున్నాను కదా కరివేపాకు పేస్టు, ఇదంతా రైస్లో బాగా కలిసిపోయింది. ఇప్పుడు కరివేపాకు అన్నం రెడీ అయినట్టే karivepaaku rice. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుంటా. వీడియోస్కి వ్యూస్ అయితే రావట్లేదు, నేను లైట్ తీసేసుకొని వీడియోస్ చేసేస్తున్నా.
ఇదిగోండి, కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇదే కరివేపాకు అన్నం.